ముందుగా ఇవాళ ఒకటే ఇష్యూ, డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్. ప్రస్తుతం ఆంధ్రానే కాదు రాష్ట్రాన్నే కుదిపేస్తున్న ఐటమ్ ఇది కాబట్టి రకరకాల కథనాలు ఇవాళ సాక్షిలో ఫ్రంట్ పేజీలో కూడా దీంతోనే మొదలుపెట్టారు. చాలా దారుణంగా మత్తు చుట్టూ చుట్టాలే, తప్పు చేసి మాపై నిందల సజ్జల, డ్రగ్స్ తెచ్చింది మీ చుట్టాలే, PerniNani, స్నిఫర్ డాగ్స్ని అడిగారు పంపించాం, ఎవరో ఐఎన్ఆర్ అని ఐజీ ర్యాంకు అధికారి. సో వీటి మీద చర్చిద్దాం. వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే దామచర్ల, రాయపాటి, లావు కృష్ణదేవరాయలు కుటుంబాలతో వారికి అత్యంత సన్నిహిత్యం ఉన్నది. అగైన్ అండ్ అగైన్ నిన్న మాట్లాడుకున్న దానికి కంటిన్యూషన్గా ఈ దరిద్రులు ఈ చెత్త రాతల గురించి చూసిన తర్వాత ఈ రచ్చబండ పెట్టుకోవాల్సి వచ్చింది కంపల్సరీగా ఆ టాపిక్ మీద. ఎంతసేపు ఈ సాక్షివాడి వెర్షన్. నిన్న PerniNani గారు ఏమన్నారంటే, మా మీద బురద జల్లుతున్నారు, ఇలా మా మీద బురద జల్లకుండా చూడవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది అని చెప్పి ఒక పక్క వారికి లేఖ రాసి, నిన్న ఉదయమే అసలు ఆ బురద జల్లుడు మొదలుపెట్టింది సాక్షి. కోనం వీరభద్రరావు గారికి వీళ్ళతోటి సంబంధాలు ఉన్నాయి, వీరభద్రరావు గారి పార్ట్నర్ పురంధరేశ్వర్ గారికి వియ్యంకుడు పార్ట్నర్ కాదు అయినా సరే వియ్యంకుడు అని చెప్పి వీడు ఏదో రాతలు, పూర్వాశ్రమంలో ఎప్పుడో పార్ట్నర్. అలాగే అంటే నిన్న సాయంత్రం ఏదో ఓ ఫోటో దొరికింది, లావు కృష్ణదేవరాయలు అతను కలిసి చదువుకుని ఉండొచ్చు, విదేశాలకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ని కలుస్తారు. నిన్న దాకా నీ పార్టీలోనే లావు కృష్ణదేవరాయలు గారు ఉన్నాడు. ఇవాళ పొద్దున్నే ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం కృష్ణదేవరాయలు ఇతను కలిసి దిగిన ఫోటో, కోటయ్య చౌదరి దిగిన ఫోటో ఓడి పెట్టారు. ఎంత నీచ నికృష్ట దరిద్ర వెధవల్లాగా ఈ సాక్షి యాజమాన్యం తయారైందంటే ఇక దిగజారుడుతనానికి పరాకాష్ట. పైగా ఈ తొక్కలో పేపర్కి టైటిల్ సత్యమేవ జయతే అట. అసలు సిగ్గు ఉండదా కనీసం ఆ పేరు రాసుకున్నందుకన్నా, సత్యమేవ జయతే అని రాసుకున్నందుకన్నా ఒక్క సత్యమన్నా చెప్తారా దరిద్రులు? ఏ రోజు పేపర్లో కూడా ఒక్క నిజం ఉండదు. ఈడేమో సత్యమేవ జయతే అట.
ఇప్పుడు వాళ్ళ కంగారు ఏంటంటే మ్యాటర్ ఆడి మీదకి వస్తుంది. ఖచ్చితంగా దీని మూలాలు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ని అతి త్వరలో తాకుతాయి. కేవలం భయపెట్టి, వీళ్ళని భయపెట్టి మీ పేరు మీద ఇంపోర్ట్ చేసుకోండి అని చెప్పి దీన్ని ఇంపోర్ట్ చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. దాన్నే తెలుగుదేశం కామెంట్ చేస్తే అంతా మీ వాళ్ళే, అంతా మీ చుట్టాలే, అంతా మీ బంధువులే. వీళ్ళు మేజర్ ఎలిగేషన్ ఏం పెట్టారంటే ఓటుకు నోటు గతం అట, ఓటుకు డ్రగ్స్ ఇస్తారట. ఇప్పుడు వీళ్ళు డ్రగ్స్ ఇచ్చి అంటే ఆ 25 టన్నుల్ని చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఓటర్లకి పంచుతారట. అరే నీ అది ఎలిగేషన్స్కి ఏమైనా అర్థం ఉందిరా? డ్రగ్ ఎవరి చేతిలో ఉంటే అది నేరం, అది నీలాంటి నేరస్తుడే చేయగలడు. ఎవడైనా ఎన్నికల్లో మళ్ళీ విన్నపం ఒకటి ఇచ్చారట, తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో డ్రగ్స్ పంచకుండా మీరు చూడాలి అని. అంటే ఏంటంటే ఒక పక్క డెఫినెట్గా సిబిఐ రేపో మాపో వీళ్ళ మీదకి వస్తుంది, ఈ రాకముందే ఈ రకంగా చెయ్యాలి. రేపు ఒకవేళ యాక్షన్ తీసుకుంటారు గ్యారంటీగా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే, ఇదిగో చూడండి భారతీయ జనతా పార్టీ వీళ్ళు కూటమి అయిన తర్వాత కుట్ర చేసి మమ్మల్ని ఇలా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ప్రజలకు ఏదో చెప్పుకుంటానికి ఒక ఎలిబీని ముందుగానే వీళ్ళు క్రియేట్ చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. దొంగ రాస్కల్స్ ఇలాగే ట్రై చేస్తారు. పైగా ఎప్పుడైతే కూటమి దిశగా ముందుకెళ్తుందో వీళ్ళకి డిసెంబర్లోనే అర్థమైపోయిందట. ఎవరికి? ఆ కోనం వీరభద్రరావు వారికి, వీరి బంధువులట. వీళ్ళందరూ కలిపి కుట్ర చేసి ఎన్నికల్లో డ్రగ్స్ పంచడం కోసం, లిక్కర్ పంచడం రొటీను, డబ్బులు ఇవ్వడం రొటీను, డ్రగ్స్ పంచితే వెరైటీ అవుతుందనట. అక్కడ ఈ డ్రగ్స్ కొన్నారట. ఎలాగో మన వాళ్ళే ఉన్నారు కదా, మనం క్లియర్ చేయించుకోవచ్చు అని చెప్పి ఇదంతా ఈ సాక్షి రాతలో ఎంత రోతగా ఉన్నాయంటే ఈ రాతలో దరిద్రం, దరిద్రాతి దరిద్రం. సో ఖండించవలసిన బాధ్యత మరి జగన్మోహన్ రెడ్డిని వీడి వెధవేషాల గురించి 4 ఏళ్ల నుంచి పచ్చి నిజాలు చెప్తున్న వ్యక్తిగా ఇది నా బాధ్యత. ఈ క్షణం వరకు నేను ఏ పార్టీలో లేకపోయినా ఇది నా బాధ్యతగా భావించి నన్ను నేనే ఒక ప్రతిపక్ష పార్టీగా భావించుకుంటూ, ఏదో పార్టీలో చేరతాం రేపు పొద్దుటికల్లా, బట్ ఒక ప్రతిపక్ష పార్టీగా భావించుకుంటూ ప్రజలకి నిజాల్ని చెప్పవలసిన బాధ్యత నా మీద ఒక వ్యక్తిగా ఉంది కనుక నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దీని వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డే. ఇంకా ఎవ్వరూ కూడా ఇంత పెద్ద సాహసం చేసే అవకాశం లేనే లేదు. ఇంకా అన్ని రాతలు దారుణంగా అందరికీ క్లియర్గా తెలుసు. ఆ కోనం వీరభద్రరావు గారి బ్రదర్ పూర్ణచంద్రరావు, ఆయన ఒక నీటి సంఘం ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా ఇచ్చారని, ఆ మధ్యన ఒక 50 లక్షలు ప్లాంట్ మూసి ఇబ్బంది పెట్టినప్పుడు 50 లక్షలు చెక్ ఇచ్చారని, ఏదో ఆ రకంగా భయపెట్టి వశపరుచుకుని, సరే ఏదో కంటైనర్ ఏదో మేము తెచ్చుకుంటామని చెప్పి వాళ్ళకు కూడా తెలియకుండా ఆ కంటైనర్ మీద ఈస్ట్ అని చెప్పి రాసి డ్రగ్స్ తెచ్చుకున్నది వాళ్ళు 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 వాళ్ళే. నిన్న మొన్న వణికిపోయింది తాడేపల్లి హౌసు. వాళ్ళందరూ చెప్పాలి అంటే ఆ పదం ఉచ్చరించడానికే అభ్యంతరకరంగా ఉన్నా ఆ ఉచ్చరించడం అన్న మాటలోనే అది వచ్చేసింది కాబట్టి అది పోసుకుంటున్నారు, భయంతో గడగడలాడిపోతున్నారు. అందుకనే ముందుగా counter attack on Telugu Desam party and Bharatiya Janata party, ఆ రాష్ట్ర అధ్యక్షురాల మీద నీలాప నిందలు వేయటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఎన్నికల సమరంలో మరి ఇప్పుడు ఆవిడ ముందుండి నడిపించాల్సిన బాధ్యతలు ఉండగా ఈ రకంగా స్త్రీలు సెన్సిటివ్ అని చెప్పి నోటుకొచ్చినట్టు నానా కారుకోతలో మరి కోయటం, సరే వారికి సంస్కారం లేదు. మనం సత్యమేవ జయతే పేపర్ గారిని ఎందుకంటే మనం ఏమీ అనుకోలేని పరిస్థితి. ఇందులో ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, వాళ్ళే రాస్తున్నారు దాని విలువ 50,000 కోట్లని. పోనీ అది ఎవడో రాశాడు నిన్న, 1/5 డ్రగ్స్ ఉన్నాయి, అది మళ్ళీ ఎక్స్ట్రాక్ట్ చేయాలని కూడా రాశారు కొంతమంది. పోనీ 1/5 కాకపోతే ఓన్లీ 10% ఉందనుకున్నాం. 25 టన్నులు 10% 2.5 టన్నులు. 2.5 టన్నులు అయినా కూడా ప్యూరెస్ట్ ఫామ్ అయితే మరి దాని విలువ ఇప్పుడు దాకా సింగిల్ లాట్ 2.5 టన్నులు వెళ్ళింది నేను ఇప్పుడు దాకా చరిత్రలో ఇలా.
ఏదో చాలా సినిమాలు చూసాం, ఆ సినిమాల్లో కూడా ఎక్కడ ఇంత లాట కనపడలా. ఏదో ఎందులోనో బస్తా వేస్తారు, ఆ బస్తా మళ్ళీ డైల్యూట్ చేసి ఏదో కలుపుకొని చేస్తారు. మొన్న సైంధవ్ సినిమాల్లో కూడా ఇలాగే డ్రగ్స్ వచ్చినట్టు చూపెట్టారు. దీని చుట్టే తిరుగుతుంది ఒక కంటైనర్లో డ్రగ్స్ తీసుకురావటం, ఇదంతా కూడా ఆ సైంధవ్ సినిమాలో ఇదే ఉంది. సో ఇది కూడా ఆ టైప్లో తయారైంది. ఇక్కడ 100కి 100 రూపాయలు మళ్ళీ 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 చెప్తున్నా, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి స్థాయి వ్యక్తే చేయగలడు తప్ప, సరే ఆ 50,000 కోట్లు కాదు, కనీసం ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి ఈ డ్రగ్స్ తీసుకొచ్చి పంచారు అని అనుకుందాం, పంచే ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుందాం. అంటే ఏంటి, నియోజకవర్గానికి ఓ 10,000 కోట్లు అనుకున్నా సరే నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెడుతున్నట్టు ఏమో అసలు ఆ లెక్కలు ఊహించుకుంటానికే భయంకరంగా ఉన్నాయి. బహుశా నియోజకవర్గానికి ఒక 100 కోట్లు పంచిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా వీళ్ళు ఈ చీప్స్ గాళ్ళు, వైట్ చీప్స్ గాళ్ళు మాట్లాడుతున్నారు. దిగజారుడుతనం మీకు ఇక్కడే అర్థమైపోతుంది ప్రజలారా. కేవలం వీళ్ళే, దీని వెనక ఉన్నది వీళ్ళే. ఇక్కడ ఆ మధ్యన నేను ఒక వెబ్ సిరీస్ చూసా, అందుకని అది టైటిల్గా కూడా అదే పెట్టేవాళ్ళు. ఏంటంటే the queen of the south అని, అంటే సౌత్ అమెరికా బేస్లో ఒక లేడీ కొంత బ్రెజిల్లో కొంత మెక్సికోలో జరిగినట్టుగా ఆ సిరీస్ ఉంటుంది. నెట్ఫ్లిక్స్లో ఆ కరోనా టైంలో ఇంట్లో ఖాళీగా పడున్నప్పుడు కొన్ని చూడటం జరిగింది. టాస్కో అదే ఆ నార్కోసు, అలాగే ఇది. ఇందులో ఒక లేడీ క్యారెక్టర్, అంటే నేను ఇక్కడ లేడీ అని అంటలా, ఆ సిరీస్లో ఒక లేడీ క్యారెక్టర్. ఆ లేడీ క్యారెక్టరు తన భర్తనే, సరే తన లవర్ని ఎవరో చంపేస్తే స్లోగా డ్రగ్ ట్రేడ్లో ఉన్నవాడిని తినే పెద్ద డానగా ఎదుగుతుంది. అందులో ఒక చోట ఒక బిట్ ఉంటుంది. అదేంటంటే వన్ ఆఫ్ the style ఏంటంటే ఆల్కహాల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే, అంటే మెక్సికో బ్రెజిల్లో అక్కడ టెకీలా అనే ఒక డ్రింకు చాలా పాపులర్. ఈ మధ్య ఇక్కడ కూడా పబ్బుల్లో ఏదో ఇంత అట్లో పెట్టి అలా టక్కన కొడతా ఉంటారు, అది టెకీలా అన్నమాట.
అది ఒక రకమైన వేడి ప్రాంతంలో పెరిగే ఈ మన అలోవెరా లాగా ఉంటుంది ఆ ప్లాంటేషను. షుగర్ కేన్ జ్యూస్ తీసినట్టు అందులో జ్యూస్ తీసి ఆ ఈస్ట్ వాడి ఫెర్మెంట్ చేస్తే ఆ వచ్చి ఆల్కహాల్ని టికీలా అంటారు. కొందరికి షకీలా గుర్తు వస్తుందేమో, ఇది టెకీలా, షకీలా కాదు. సో ఆ టెకీలా మ్యానుఫ్యాక్చరింగ్లో డ్రగ్స్ కలిపిన ఈస్ట్ వాడి ఆ ఆల్కహాల్ ప్రజలు బాగా ఎడిక్ట్ అయ్యి విపరీతంగా మామూలు ఆల్కహాల్ కన్నా ఎక్కువ రేటు పెట్టి ఆ ఆల్కహాల్ కొని అమ్మే ప్రక్రియ కూడా ఆ వెబ్ సిరీస్లో ఉంది. నాకు నిన్న పేరు చెప్పను, ఒక 88-89 సంవత్సరాల వృద్ధుడు ఒక డాక్టర్ గారు నా నెంబర్ పట్టుకుని, నిన్న మీరు రచ్చబండలో దాని గురించి మాట్లాడుతూ ఉంటే చూశాను, according to my knowledge and my information ఈ రకంగా జరిగి ఉండవచ్చు అని చెప్తే నాకు ఆ సినిమా గుర్తొచ్చింది. ఎస్ అవునండి, నేను ఆ సిరీస్లో కూడా, వెబ్ సిరీస్లో కూడా చూశాను అని. అదేమిటంటే ఈ తీసుకొచ్చింది ఈ